హాయ్ వ్యూవర్స్, ఈరోజు తెలంగాణలో రైతులకి రైతు బంధు అయితే పడబోతుంది. సో ఎన్ని ఎకరాల వరకు ఈరోజు రైతు బంధు పడబోతుంది, దీనికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. మీరు ఎండ్ వరకు చూస్తేనే పూర్తి సమాచారం తెలుస్తుంది. అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేరు. సో ఈరోజు మనకి చూసుకున్నట్లయితే రైతు బంధు ఎన్ని గంటలకు పడబోతుంది, ఎవరెవరికి పడబోతుంది న్యూస్ ఇప్పుడు మీకు వచ్చిన న్యూస్ చూపిస్తాను. సో యాసంగికి సంబంధించిన రైతు బంధు పైసలు అయితే జమ అయితే అవుతున్నాయి. సో ప్రస్తుతం అయితే కొన్ని కొన్ని ఏరియాలో ఒక ఎకరం ఉన్న వారికి జమ అవుతున్నాయి. నిన్న కొన్ని ఏరియాలో అయితే 1 నుంచి 2 ఎకరాల వరకు జమ అయితే అవ్వడం జరిగింది. కొన్ని ఏరియాలో అయితే మాత్రం 2 నుంచి 4 ఎకరాల వరకు కూడా జమ అవ్వడం జరుగుతుంది కొన్ని డిస్టిక్లలో. సో దీనికి రీజన్ ఏందో తెలియట్లేదు. మొత్తానికైతే వీళ్ళు గతంలో లాగా కాకుండా కొంచెం చేంజెస్ అయితే అవ్వడం జరిగింది డబ్బులు వేసే విధానంలో. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రైతు బంధు అయితే జమ చేస్తాము. కాకపోతే ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలు అయితే 2 ఎకరాల లోపు వరకే పడుతున్నాయి, కొన్ని ఏరియాలు 2 ఎకరాల పైన ఉన్న వారికి కూడా పడుతున్నాయి. సో 2 ఎకరాల లోపు ఉన్న వారికి పడకపోతే ఇంకా వాళ్ళకి ఈ రోజు ఖచ్చితంగా ఆ ఏరియాలో కంప్లీట్ చేస్తామని చెప్పేసి మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోజు వాళ్ళకి రైతు బంధు అయితే కంప్లీట్గా వాళ్ళకి 2 ఎకరాల లోపు ఉన్న ప్రతి ఏరియాలో ఎవరైతే మిస్ అయినారో వాళ్ళందరికీ పడతాయి. అదేవిధంగా కొన్ని ఏరియాలో ఈరోజు 2 నుంచి 4 ఎకరాల లోపు ఉన్న వారికి ఖచ్చితంగా రైతు బంధు నిధులు అయితే విడుదల చేయబోతున్నట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. సో ఓవరాల్గా యాసంగి పంటకి ఇప్పటికీ రైతు బంధు డబ్బులు జమ అవడంలో కొంత జాప్యం ఏర్పడిందని తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ కోడ్స్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని గతంలో రిలీజ్ అవ్వలేదు. బట్ ఇప్పుడైతే కొంచెం వీళ్ళు ప్రభుత్వం చేపట్టిన తర్వాత నిధులు విడుదల చేద్దామంటే నిధులు లేక కొంచెం సమయం అయితే తీసుకోవడం జరిగింది. ఎట్టకేలకు మొత్తానికైతే నిధులు సమకూరిన తర్వాత ప్రతి ఒక్కరికి రైతుకి విడుదల చేయాలని చెప్పేసి వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజైతే 2 నుంచి 4 ఎకరాల లోపు ఉండే రైతులకి మ్యాక్సిమం ఈ యొక్క డబ్బులు పడతాయి. ఒకవేళ రైతు బంధు మీకు పడనట్లయితే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయగలరు. ఒకవేళ మీకు రైతు బంధు ఎన్ని ఎకరాల లోపు ఉండి రైతు బంధు కనుక పడకపోతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీరు ఏ డిస్టిక్ ఎన్ని ఎకరాలు రైతు పడ్డదా పడలేదనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం అయితే ఇది మొత్తానికి అకౌంట్లో అయితే డబ్బులు పడుతున్నాయి. మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేరు డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంది 2 నుంచి 4 ఎకరాల లోపు Rythu Bandhu. Thank you for watching. Have a nice day.